A U అభ్యున్నతికి మరోసారి మళ్లీ వీసీగా పివిజిడి ప్రసాద్ రెడ్డి, ఆచార్యుడికే రెండోసారి నియామకం, రూపురేఖలు మార్చిన విశిష్ట వీసీ. విశాఖపట్నం అభ్యున్నతికే మరోసారి అవకాశం వచ్చింది. ఏయూ వీసీగా పివిజిడి ప్రసాద్ రెడ్డిని నియమిస్తూ గవర్నర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉపకులపతిగా ఆచార్య పివిజిడి ప్రసాద్ రెడ్డిని నియామకం చేస్తూ గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. గత నాలుగు సంవత్సరాలుగా ఆంధ్ర విశ్వవిద్యాలయం అభ్యున్నతికి అనునిత్యం కృషి చేసిన ఆచార్య ప్రసాద్ రెడ్డి సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం రెండవ పర్యాయం వర్సిటీ ఉపకులపతిగా ఆయనను నియమించింది. ఆచార్య ప్రసాద్ రెడ్డికి ఈ సందర్భంగా పుష్పగుచ్చం అందజేసి A U registrar Acharya M James Stephen, O S Acharya V Krishnamohan, principal Acharya K Srinivasarao, Acharya G Sasibhushan Rao, Acharya Y Rajendra Prasad తదితరులు శుభాకాంక్షలు తెలిపారు. తన ప్రతిభతో వర్సిటీ రూపురేఖలను పూర్తి స్థాయిలో మార్పు చేస్తూ ఆయన చేసిన కృషి అనన్య సామాన్యం. స్టార్టప్, ఇంక్యుబేషన్ కేంద్రాలను నెలకొల్పడం, చైర్ ప్రొఫెసర్ సాధన వంటి వైవిధ్యమైన ప్రాజెక్టులతో ఏయూకు నూతన జవసత్వాలను ఆయన తీసుకొచ్చారు. ఇటీవల ఏయూను సందర్శించిన నాక్ నిపుణుల బృందం ఏయూకు నాక్ డబుల్ ప్లస్తో పాటు three point seven four C G P A స్కోర్ని అందించడంలో ఆచార్య ప్రసాద్ రెడ్డి దార్శనిక పనితీరు ప్రధాన కారణం. జాతీయ స్థాయిలో ఏయూను మొదటి మూడు విశ్వవిద్యాలయాల్లో ఒకటిగా నాక్ స్కోర్ నిలపడం రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచింది. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో నలుదిశలా స్టార్టప్ ఇంక్యుబేషన్ కేంద్రాలు, అహబ్, element, food technology, genetics research, A U school of international business వంటివి నెలకొల్పి ఏయూకు జాతీయ స్థాయిలో పేరు తీసుకొచ్చారు. ఏయూలోని చారిత్రాత్మక భవనాలు, పరిపాలనా భవన్, హాస్టల్స్, గ్రంథాలయం వంటి పూర్తి స్థాయిలో ఆధునీకరించి నూతన శోభను కల్పించారు. పొలమాంబ ఆలయాన్ని ఆనుకుని ఉన్న సుమారు నాలుగు వందల కోట్ల విలువ చేసే విలువైన ఏయూ స్థలాన్ని అక్రమదారుల నుంచి స్వాధీనం చేసుకోవడంలో ఆచార్య ప్రసాద్ రెడ్డి ఎంతో కృషి చేశారు. రూసా నిధులతో చేపట్టిన అత్యంత ప్రతిష్టాత్మకమైన నిర్మాణాలు రాష్ట్ర ప్రభుత్వ అధికారాలు ప్రశంసలు అందుకున్నాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాతీయ స్థాయిలో ఏయూ మొదటి పది స్థానాల్లో నిలవాలని ఆకాంక్షించారు. ఏయూకు వచ్చిన సందర్భంలో ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి సభాముఖంగా వ్యక్తం చేశారు. దానిని సాకారం చేస్తూ జాతీయ స్థాయిలో నాక్ గుర్తింపులో దేశంలోనే రెండో స్థానంలో ఏయూ నిలిచింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.